ఏపీ స్టేట్ ఊషు లీగ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సబ్ జూనియర్ సీనియర్స్ విభాగ పోటీలు స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి వీర్రాజు సుబ్బలక్ష్మి కన్వెన్షన్ సెంటర్లో ఊషూ జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి హాజరైన ఊషు క్రీడాకారులు ఉత్సాహంగా పోటీలో తలపడ్డారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ ఇన్ఛార్జ్ డాక్టర్ గూర్రూరి శ్రీనివాస్ మాజీ ఎమ్మెల్యే టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు రౌతు సూర్యప్రకాశ్ రావు తదితరులు పోటీలను తిలకించి క్రీడాకారుల ప్రతిభను కొనియాడారు వారు మాట్లాడుతూ ప్రతి ఏటా ఇక్కడ పోటీలు నిర్వహిస్తున్న జిల్లా అధ్యక్షుడు అజ్జారపు వాసుని అభినందించారు ప్రాచీన కాలంలో ఒకటిగా ఉన్న ఈ క్రీడకు లో కూడా ప్రాధాన్యత ఉందన్నారు ఇక్కడి నుంచి క్రీడాకారులు ఒలంపిక్స్ వెళ్లి పథకం సాధించారని ఆకాంక్షించారు యువతలు విద్యార్థులు శారీరకంగా మానసికంగా దృఢంగా తయారైందకు ఈ క్రీడా దోహదం చేస్తుందన్నారు ప్రోత్సాహం అందిస్తే ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తే క్రీడాకారులు మరింత ప్రతిభ ప్రదర్శిస్తారన్నారు అజ్జరపు మాట్లాడుతూ రెండు రోజుల పాటు సాగిన ఈ పోటీలకు రెండు వందల యాభై మంది హాజరయ్యారని రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపిన వారు జాతీయ స్థాయి పోటీలకు వెళతారన్నారు ఫౌండర్ ఆర్గనైజర్ ముత్యాలరావు మాట్లాడుతూ చైనీస్ మార్షల్ ఆర్ట్స్ ఈ ఊషు క్రీడా గుర్తింపు ఉందన్నారు Thank you. సుందర గారుషూ గురించి మార్షల్ ఆర్ట్స్ ఇది ప్రస్తుతానికి మనకి ఇంటర్నేషనల్ లెవెల్లోని ఒలింపిక్ అసోలియేషన్లోని రికగ్నైజ్ గేమ్ రీసెంట్గా డెహ్రాటంలో జరిగిన నేషనల్ గేమ్స్కి మన స్టేట్ అసోలియేషన్ తరఫున ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు పార్టిసిపేట్ జరిగింది వాళ్ళతో పాటు నేను కూడా నేను ఒక డ్యూరి మెంబర్కి కూడా వెళ్ళడం జరిగింది గవర్న గవర్నమెంట్ కనెక్ట్ చేసిన నేషనల్ గేమ్స్కి ఇది వన్ ఆఫ్ ద రికగ్నేషన్ గేమ్ ఇది మనకి సబ్ జూనియర్ జూనియర్ సీనియర్ నేషనల్ జరుగుతాయి నేషనల్ లెవెల్లో అలాగే ఫెడరేషన్ జరుగుతుంది స్పెషల్గా ఖేలో ఇండియన్ అనేది ఒక స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా స్కీమ్ ఇది ఏంటంటే ఉమెన్స్ పవర్ డెవలప్ చేయడం కోసం ఈ మార్షల్ ఆర్ట్స్ని ఉమెన్ గ్రాస్ రూట్ లెవెల్ బాగా డెవలప్ అవ్వడం కోసం ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది అందరికీ నమస్కరించుకుంటూ ఈరోజు రాజమహేంద్రవరంలో రాష్ట్ర స్థాయి ఉసు లీగ్ కాంపిటీషన్ జరగడం గతంలో కూడా ఇక్కడ జరగడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం మరలా ఇప్పుడే ఆర్గనైజరు మోహన్ ముత్యాలరావు గారు మొత్తం డీటెయిల్గా చెప్పారు ఇవాళ ఇది చాలా మనం చూస్తున్నాం ఒలింపిక్స్లో కానీ ఇతర క్రీడల్లో ఇది చాలా ప్రాచీన్యమైనటువంటి క్రీడ దీనిలో ఎక్కువగా జపాన్ అని చైనా అని ఇతర దేశాల్లో ఎక్కువ మెడల్స్ పొందగలుగుతున్నారు మరి ఇవాళ మన ప్రభుత్వాలు కూడా దీన్ని ప్రత్యేకంగా గుర్తించి దీనికి ప్రోత్సాహం ఇచ్చినట్లయితే ఇవాళ మనం చూస్తున్నాం ఎంతో కష్టపడితే కానీ మెడల్ తెచ్చుకోవడం కష్టం కానీ ఇలాంటిది ఉసు క్రీడలని కింద నుంచి ఇవాళ ఇప్పుడు స్టేట్ జరుగుతుంది దీంట్లో ఎన్నికైన సౌత్ సౌత్ నుంచి నేషనల్కి వెళ్ళగలుగుతారు ఇదే కాకుండా దీంట్లో పార్టిసిపేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా జాబ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి ఇవన్నిటిని కూడా మరి ప్రభుత్వం మరింతగా ప్రోత్సహించి ఇతి ప్రాచీనమైనటువంటి క్రీడని ప్రోత్సహించినట్లయితే తప్పనిసరిగా మన దేశం రాబోయే రోజుల్లో ప్రపంచ స్థాయిలో ఒక ప్రముఖమైన గుర్తింపు క్రీడగా అయితే రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇవాళ దీనికి సంబంధించినటువంటి ఈ రాష్ట్ర ముత్యాలరావు కానీ అలాగే సుందరరావు గారు సెక్రటరీ నరసింహరావు గారు అన్నిటికంటే ప్రత్యేకించి ఏంటంటే రాజమండ్రిలో మా మిత్రుడు అజరఫ్ వాసు గారు చాలా బాధ్యత తీసుకొని పూర్తిగా మరి క్రీడల్ని ప్రోత్సహిస్తున్నందుకే నేను నిండు మనసుతో అభినందిస్తున్నాను ఎంచేతనంటే ఇవాళ అలాంటి సహాయ సహకారాలు ఉంటేనే ఏ క్రీడకైనా రాణించగలుగుద్ది అలాంటిది అతి ప్రాచీనమైన ఉసు క్రీడని మరి ఇక్కడ ఈ కాంపిటీషన్ ద్వారా ఎన్నికైన వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలోను మరింత ఉన్న స్థితిలోకి వెళ్ళి మంచి మెడల్స్ సాధించాలని చెప్పి వాళ్ళందరికీ కూడా పార్టిసిపేట్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందుగా అందరికీ నమస్కారం ఈ ఉమెన్స్ లీగ్ ఏపీ స్టేట్ ఉమెన్స్ లీగ్ సబ్ జూనియర్ జూనియర్ సీనియర్ ఇష్యూ కాంపిటీషన్స్కి వచ్చిన మా పిల్లలందరికీ కూడా అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్న మా మిత్రుడు హీరో అద్రపు శ్రీనివాసరావు సుందర్రావు గారిని నరసింహరావు గారిని ముచ్చాలరావు గారిని కూడా అభినందిస్తూ ఈ ప్రాచీన కళలు చైనీస్ సంప్రదాయ కళలైన ఈ ఈ కళల్ని మనం ప్రా మనం ఎందుకు నేర్చుకోవాలి అంటే ఒలింపిక్స్లో ఎక్కువ శాతం మెడల్స్ సాధిస్తుంది చైనా దేశం ఈ విద్యలతోనే వాళ్ళు అన్నీ కూడా అన్ని మెడల్స్ సంపాదిస్తున్నారు ఇవి ఒక విధంగా మానసిక ఉత్సాహాన్ని ఇస్తాయి శారీరకంగా మనకి శారీరకంగా కూడా మనకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగించే కళలు ఇవి వీటిని ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది గవర్నమెంట్ కూడా దీన్ని ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రతి కళాశాలలోనూ కూడా అదేవిధంగా పాఠశాలలో కూడా కింద నుంచి కూడా వీటిని మనం ప్రోత్సహిస్తే రానున్న రోజుల్లో మన ఒలింపిక్స్ క్రీడల్లో మంచి మెడల్ సంపాదించే అవకాశం ఉంది అంతే అదే కాకుండా మనకు ఉద్యోగ అవకాశాలు కూడా స్పోర్ట్స్ కోటాలో వచ్చే అవకాశం కూడా ఉంది సో ఇలాంటి ఉత్తమమైన కళల్ని ప్రోత్సహిస్తూ దీన్ని ముందుకు నడిపిస్తున్న మీ ఈ ఏపీ స్టేట్ విషు ఆర్గనైజేషన్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ రానున్న రోజుల్లో మరింత ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుతూ అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ మా మిత్రుడు ఎప్పుడు సహాయం కూడా అడగడు వాసు తనంతట తానే నిర్వహిస్తాడు ఏ సహాయ సహకారాలు కావలసినా కూడా నేను ప్రకాష్ రావు గారు కూడా అందిస్తామని చెప్పి హామీ ఇస్తూ సర్వే జనాలు సుఖనోభావు నిమ్మ ఈరోజు ఏదైతే స్టేటుషు క్రీడనే ప్రారంభించాము ఈరోజు మన డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు అలాగే మన ఎక్స్ ఎమ్మెల్యే గారు రవి సూర్యప్రకాష్ రావు చేతుల మీదుగా ఈరోజు ఈ ఈ ఉషు క్రీడను ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఇది ఉమెన్స్ సబ్ జూనియర్ జూనియర్ సీనియర్స్ ఇంచుమించు సుమారు రెండు వందల యాభై మంది విద్యార్థులు ఈ క్రీడలో పాల్గొనడం జరిగింది ఇది స్టేట్ వైడ్ కాంపిటీషన్ దీని తర్వాత నేషనల్ కాంపిటీషన్ కూడా ఇక్కడ గెలుపొందిన వాళ్ళందరూ కూడా నేషనల్లో పార్టిసిపేట్ చేసి ఇది ఉంది ఇది ఒలింపిక్స్లో చాలా ప్రాముఖ్యకరమైన క్రీడ ఎందుకంటే మా కోరిక మన స్టేట్ నుంచి ఒలింపిక్స్కి ఖచ్చితంగా ఉష్యూ ద్వారా కొంతమందిని పంపించి ఎలాగైనా సరే మన భారతదేశానికి మెడల్ తెప్పించాలనే ప్రయత్నంలోనే మేము అందరం ఈ క్రీడని దగ్గరుండి ప్రోత్సహించడం జరుగుతుంది రానున్న రోజుల్లో ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడా శ్రద్ధతో ఈ క్రీడలో నేషనల్ మెడల్స్ సాధించే విధంగా ప్రాక్టీస్ చేస్తారని మేమందరూ కూడా వాళ్ళ నుంచి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపిస్తూ చక్కగా ఆర్గనైజ్ చేసిన మా జిల్లా సెక్రటరీ గారు సుందరం గారిని కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం